ఇంతవరకు చర్చ్ హిస్టరీ విన్నప్పుడు చాలా సంతోషమైంది. మిషనరీ మూమెంట్ ఈ భారతదేశంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి దేవుడు ఏ విధంగా సంఘ అభివృద్ధి చేశాడు అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైంది. నూట యాభై సంవత్సరాల ఈ యొక్క చర్చ్ని మాట్లాడినప్పుడు మనం ప్రప్రథంగా జ్ఞాపకం చేసుకోవాల్సింది, ఇక్కడ నూట యాభై సంవత్సరాల నుంచి సంఘం కూడుకుంది అనేటువంటిది మనం జ్ఞాపకం చేసుకోవాలి. సంఘం అంటే మనం. మీరు ఆలయాలు అని చెప్పి పౌలు ఏ విధంగా గుర్తు చేశాడో, నూట యాభై సంవత్సరాల నుంచి విశ్వాసులు ఇక్కడ ఆరాధించారు. ఇది నూతన నిబంధనలో మనం చూసేటువంటి సత్యం. అందుకే హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో మరి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు నేను అన్నీ చదవను కానీ, ఎందుకంటే షార్ట్ టైం, నా వెనుకున్నటువంటి గెస్ట్ కూడా మరి వారి యొక్క ప్రయాణం ఉంది. సో బ్రీఫ్గా మనం ఈ నూట యాభై సంవత్సరాల నుంచి ఈ సంఘాన్ని భవిష్యత్ కాలానికి తీసుకెళ్ళవలసిన బాధ్యత మనందరిది. ఈ నూట యాభై సంవత్సరాల్లో we seen the past history, ఇప్పుడు మనం ప్రజెంట్ హిస్టరీలో ఉన్నాము. దీన్ని మన నెక్స్ట్ తరం వారికి ఈ బ్యాప్టిస్ట్ చర్చెస్ ద్వారా జరిగే పరిచర్యలు ఏ విధంగా మనం ముందుకి తీసుకుని వెళ్ళాలా అనేటువంటి విషయాన్ని ఆలోచించినట్లయితే, ఇక్కడ ఉన్నటువంటి విషయాల్లో మరి ముందు ఈ సమాజముగా కూడుకొనుట మానక, this is what we have to give to the next generation. ఈ ఏ విధంగా అయితే నూట యాభై సంవత్సరాల నుంచి కూడి ఆయన్ని ఆరాధించామో, ఇది మానక అనేటువంటి ఆ యొక్క సత్యాన్ని ముందుకు తీసుకుని వెళ్తూ, దీనిలోనే కలసి అనేటువంటి ఒక ఆలోచనని మనం మనసులో చూస్తూ, ఇది ఒకరినొకరు ప్రోత్సహించుకునేటువంటిది సంఘం అనే విషయాలు మీకు నేను తెలియజేస్తూ, ముఖ్యంగా he has a very very openly want to do a very good prospective things for the Christian community అనేటువంటిది సాక్షిగా మేము విన్నాము, మేము చూసాము, ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా మనకన్నా మన భవిష్యత్ కాలంలో ఈ యొక్క సమాజానికి ఒక మార్పు, ఒక మార్పు. ఈరోజు మనం మిషనరీ మూమెంట్ని ఆలోచన చేస్తే టూ థింగ్స్ మనకి చాలా వివిడ్గా మనకు కనబడేది ఏంటంటే విద్య, వైద్యము అనేటువంటిది మన మిషనరీలు ఈ భారతదేశానికి అందించిన గొప్ప వెలుగు ఈ లోకానికి, ఈ లోకంలో వాళ్ళు మిషనరీ పరిచర్యలో చేసింది. దాన్ని ఏ ఏ కులము ఏ మతము కూడా డినై చేయలేనటువంటి పరిచర్య ఏదైనా ఉందంటే క్రైస్తవ్యానికి it is an education and it is an medi medical. ఆ రెండింటిని తిరిగి మనం ఆలోచన చేసినట్లయితే ఈ ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు కూడా తీసుకున్నటువంటి ఒక ఒక బలమైనటువంటి మరి పరిచర్య అనాలో, ఒక బరి బలమైనటువంటి ఒక కార్యక్రమం అనాలో ఆయన తీసుకుంది కూడా విద్యను మెరుగుపరచాలి అనేటువంటిది. రాజశేఖర రెడ్డి గారు వచ్చే వరకు కూడా ఈ దళిత దళిత క్రైస్తవ వర్గాల్లో ఉన్నటువంటి బిడ్డలు ఆల్మోస్ట్ నైన్త్ టెన్త్ ఇంటర్మీడియట్ వరకే చదివేవారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత విద్యలో ఇంజనీరింగ్ వరకు కూడా ఆయన ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుని ముందుకు తీసుకెళ్ళి మనలో మన విద్యార్థులు చైతన్యవంతులై ఈరోజు ప్రపంచంలో అనేక చోట్ల ఉండడానికి ఆయన కారకులైతే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అదే రీతిగా నాడు నేడుతో స్కూల్స్ యొక్క వ్యూ చూస్తే కార్పొరేట్ స్కూల్స్ కన్నా మంచిగా ఆయన అభివృద్ధి చేసి ఒక విద్యను అందించి ఈరోజు మన రాష్ట్రంలో thirteen medical colleges. It is a missionary movement that he thought about it. అది నేను ఈరోజు నేను చెప్పగలుగుతూ ఉంటా. అది ఈరోజు ఎంతోమంది రానున్న దినాల్లో ఆ ఆ యొక్క పరిస్థితులు కల్పించినప్పుడు దాన్ని ఉపయోగించుకునేటువంటిది మన కమ్యూనిటీలో ఉన్నటువంటి బిడ్డల్ని కష్టపడి చదవండి, మీకు అనుకూలం ఉంది, మీకు అనుగ్రహించబడింది, మీరు జీవితంలో పైకి రండి. It is church ఎప్పుడు కూడా ప్రాథమికంగా hundred fifty years or more than that ఉన్నటువంటి క్రైస్తవ చరిత్రలో మనం ఈ దినాన్ని ఈ విధంగా ఉన్నామంటే మనకి మిషనరీలు అందించింది కూడా విద్య, వైద్యం.